హాయ్ అండి, ఈరోజు సాంబార్ చేద్దామని అయితే కందిపప్పు తీసుకున్నా. ఈ కందిపప్పు ఇది ఇంట్లో పండిన కందుల పప్పు అండి. మనం ఇసురుకుంటే ఇట్లనే ఉంటుంది. ఇసురుడంటే ఇది కూడా గిన్నెలో పట్టించడమే కానీ పట్టించిన ఇట్లా ఇట్లా పొట్టున్నది. ఇది మనము ఇప్పుడు కడుక్కుంటే పోతుంది. ఒక రెండు సార్లు మూడు సార్లు కొంచెం నానితే కడుక్కుంటే పోద్దండి. ఒక కప్పు అయితే పప్పు తీసుకున్నా. ఇదైతే ఇప్పుడు కుక్కర్లో పోసుకుందాము. ఇది కుక్కర్లో పోసి కడుగుదాము. వాటర్తో కడిగితే ఈ పొట్టు పోతుంది. కొంచెము కడుగుదాము. పోకుండా బాగానే ఉంటుంది, ఎందుకంటే ఇంటి పప్పు కదా. ఒక్క కప్పు పప్పు తీసుకున్నా కదా, రెండు కప్పుల నీళ్ళు పోసుకుందాము. రెండు కప్పులు పోస్తే ఈ పప్పు ఉడుకుతుంది. కొంచెం పసుపు వేసుకుందాము. ఈ పప్పులో వేసుకొని కుక్కర్ మూత పెట్టి ఈ పప్పును ఉడికించుకుందాము. ఈ కుక్కర్ మూత పెట్టుకొని మూడు విజిల్లు వస్తే ఈ పప్పు ఉడుకుతుంది. కొద్దిగా స్టవ్ సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ పెడితే మూడు విజిల్లు వస్తే ఉడకదు. కొంచెం సిమ్లో పెట్టి ఉడికిస్తే మూడు విజిల్లకైతే పప్పు ఉడుకుతుంది. ఇప్పుడు మూడు విజిల్లు ఇచ్చిందండి. ఈ పప్పు ఉడికిందో చూద్దాము. కొద్దిసేపు చల్లగా కావాలని చూసిన చూడండి, మెత్తగానైతే ఉడికింది ఈ పప్పు మూడు విజిల్లకు. దీన్ని గంట బట్టి ఇది మెత్తగా చేసుకుందాము. ఇట్లా ఇట్లా కలుపుకుంటే మెత్తగా అవుతుంది. ఫస్ట్ మెత్తగా చేసుకోవాలి. తర్వాత చారు పోసినాక అంత పప్పు పప్పు పిప్పి పిప్పి ఉంటుంది. ఇది ఈ పప్పు ఈ సాంబారు ఇది వెనకటి వాళ్ళు చేసినట్టు చేస్తా, మా అమ్మ మా అమ్మమ్మ చేసినట్టు చేస్తా. పాతకాలం వంట అప్పటి వాళ్ళు ఇట్లనే చేసుకునేవాళ్ళు, వాళ్ళు చేసినట్టు చేస్తా. ఈ పప్పు అయితే మెత్తగా అయింది కదా.
ఇప్పుడు ఇందులో సరిపోను చారు పోసుకుందాము. ఇది మనం తినే పులుపుకు తగినట్టు చారు పోసుకోవాలి. నేను ఇది సరిపోను పోసిన చారు, మరీ పుల్లగా లేకుండా చప్పగా లేకుండా పోసిన సరిపోద్ది. ఫస్ట్ జీలకర్ర ఎల్లిపాయ దంచుకున్నది వేసుకుందాము. ఏ పప్పు చారులైనా కంపల్సరీ వేసుకున్నప్పుడే టేస్ట్ ఉంటుంది. సరిపోను సాల్ట్ వేసుకుందాము. రెండు చెంచాలు వేస్తే సరిపోద్ది. ఎందుకంటే ఇది చింతపండు పోసింది కదా, పుల్లగా ఉంటుంది కాబట్టి పడుతుంది. కారం వేసుకుందాం. ఇప్పుడు ఒక చెంచా వేసిన, చెంచాడు మీద కొంచెం వేసుకుంటే సరిపోద్ది. అంటే ఇక మొత్తం కలిపితే ఒక్క నిండుగా ఒక్క చెంచా అనుకోవాలి వేసిన. వెనకటి వాళ్ళు పప్పుల్ని అన్నీ పోసి మరిగించుకునేది, అన్నీ వేసి మరిగినాక తాలింపు చేసుకునేది. నేను అందుకే అప్పటి వాళ్ళలాగానే చేస్తున్నా, వెనకటి వాళ్ళలాగా. ఒక మూడు పచ్చిమిర్చి, ఒక్క ఉల్లిగడ్డ, మునక్కాయలు, ఒక టమాటో, ఒక ఆలుగడ్డ కూడా కట్ చేసేసిన. ఎందుకంటే ఎన్ని కూరగాయలు ఉన్నా వేసుకోవచ్చు. ఇంట్లోనైతే ఈరోజు ఇవే కూరగాయలు ఉన్నాయి, అందుకే ఇవి వేసిన. ఇంకా దొండకాయ, బెండకాయ అవన్నీ లేవు. కరివేపాకు, మెంతాకు ఇంట్లోనే రెండు కలిసి ఉన్నాయి.
కొత్తిమీర, ఇప్పుడు కొంచెము అల్లము ఎల్లిపాయ దంచింది. ఇది అల్లం ఎల్లిపాయ పేస్టు. పేస్ట్ అంటే మరీ పేస్ట్ లాగా లేదు, ఇప్పుడే దంచిన, కొంచెం మెత్తగా దంచలే. ఇప్పుడు ఇదంతా మరగాలి. ఈ పప్పు ఇవన్నీ కూడా మరగాలి, ఇవన్నీ ఉడకాలి. ఇది ఒక రెండు సార్లు ఇట్లా పొంగాలి, మరగాలి, మసలాలి. అప్పుడే ఇవన్నీ ఉడుకుతాయి. కొద్దిసేపు అయితే మరిగినాక తాలింపు చేద్దాము. వెనకటి వాళ్ళైతే ఇట్లనే చేసుకునేది. ఈ సాంబార్లో ఇది జీలకర్ర మెంతులు వేంపిన పొడిది వేసుకోవాలి. వేసిన ఇప్పుడు సగం చెంచా వేసిన, ఇంకా కొంచెం వేసుకుందాము, సరిపోదు. ఎందుకంటే ఈ సాంబార్లో ఈ మెంతులు జీలకర్ర వేంపిన పౌడర్ వేసినప్పుడే, పొడి వేసినప్పుడే మంచి టేస్ట్ వస్తుంది. ఇంకా కొద్దిసేపు మరగాలి, ఎందుకంటే ఈ ముక్కలన్నీ ఉడకాలి. కొద్దిసేపు మరిగితే ఈ ముక్కలన్నీ ఉడుకుతాయి. ఈ సాంబార్ అయితే ఇట్లా మరిగితే సరిపోద్దండి. ముక్కలన్నీ ఉడికినాయి. ఇప్పుడు చాలుగా, ఇంకా చిక్కగా అయితే బాగుండదు. ఇట్లా ఉడికితే సరిపోతాయి ఇవన్నీ. ఇది మరిగింది సాంబారు. దీన్ని ఇప్పుడు తాలింపు చేసుకుందాము. ఇప్పుడైతే తాలింపుకు సరిపోను నూనె పోసుకుందాము. సరిపోద్దండి, రెండు స్పూన్లు పోసిన. ఇప్పుడు ఈ తాలింపు ఈ దినుసు అయితే ఇందులో వేసుకుందాము. కొన్ని ఎల్లిపాయలు కూడా వేసుకోవాలి. తాలింపు వేగాలి.
ఇప్పుడు ఇందులో పసుపు వేసుకుందాము. ఇప్పుడు తాలింపు అయితే ఇట్లా వేగితే సరిపోద్ది. ఈ సాంబార్ ఇందులో పోసుకుందాము. వెనకటి వాళ్ళు అయితే ఇట్లే చేసుకునేది. మొత్తం ఇందులో పోద్దాము. ఈ సాంబార్ అయితే చేయడం అయిపోయిందండి. ఇట్లా చేసుకున్న అయితే మంచిగా టేస్ట్గా కమ్మగా ఉంటుంది. వెనకటి వాళ్ళు ఇట్లే చేసేది. మా అమ్మ గిట్ట మా అమ్మమ్మ గిట్ట వాళ్ళు చేయంగా చూసి అయితే నేను చేసిన. ఇది మీకు మీ అందరికీ నచ్చింది అనుకుంటా. నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. చేసి అయితే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, మర్చిపోకండి. నేను పెట్టిన వీడియోలు అయితే మన ఛానల్కి అయితే వెళ్ళి చివరి దాకా చూడండి. బాయ్ అండి, ఉంటానండి. మళ్ళీ వంటతో కలుద్దాము.